నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణలో రెవెన్యూ శాఖ బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం చెప్పినట్లుగానే రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి క్షేత్రస్థాయిలో అధికారి ఉండేలా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది తీసుకుంది అదే కాకుండా కొత్తగా పోస్టులను మంజూరు చేసింది. దీంతో పాటు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు సైతం ఆమోదముద్ర వేసింది. రాష్ట్ర కేబినెట్ నిర్ణయం పట్ల డిప్యూటీ కలెక్టర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు ఎస్ రాములు, రమేష్ పాక, తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అసోసియేషన్ రాష్ట్ర కా- అధ్యక్షులు, కార్యదర్శులు బాణాల రామురెడ్డి, వి భిక్షపతి హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై గ్రామాలకు క్షేత్రస్థాయి అధికారులు నియామక నియ- నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, కొత్త డి- డివిజన్లు, మండలాలకు రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు, ముప్పై మూడు సె- సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను మంజూరుకు, ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు సైతం కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల రేవంత్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర మంత్రులు, సీసీఎల్ నవీన్ మిట్టల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం ఆ, నిర్ణయంతో రెవెన్యూ శాఖ బలోపేతంతో పాటు క్షేత్రస్థాయి క్షేత్రస్థాయిలో రెవెన్యూ శా- రెవెన్యూ సేవలు రైతులకు, ప్రజలకు మరింత చేరువ అవుతాయన్నారు. దూరభారము తగ్గుతుందని, సేవలు వేగంగా అందుతాయన్నారు అందుతాయని కొనియాడారు.